హృదయంలో ఒక మాట అందామా? Holy Spirit of God, you are my helper. పరిశుద్ధాత్మదేవ, నీవే నా సహాయకుడవు. పరిశుద్ధాత్మదేవ, నీవే నన్ను సర్వసత్యంలోనికి నడిపించే దేవుడవు. ఆత్మ సహాయం లేకుండా మనం ఏది చేసినా ఫలించము, ఫలించలేము. మనం ప్రార్థించేటప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ప్రార్థిస్తే ఐదు నిమిషాల కంటే ఎక్కువ ప్రార్థించలేము. పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ప్రార్థన చేస్తే మన కొరకు మాత్రమే ఏదో కఠినమైన మాటలతో గుర్తుకు తెచ్చుకొని గుర్తుకు తెచ్చుకొని ప్రార్థిస్తాం. కానీ ఎప్పుడైతే ఆత్మ సహాయము తీసుకొని మనం ప్రార్థిస్తామో ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో గంటల తరబడి వెళ్తుంది ప్రార్థన. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని సహాయం నాకు కావాలి అనేవారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ప్రపంచంలో ఏ బుక్ రాసిన వ్యక్తి ఆ బుక్ రచయిత పక్కన లేరు. ఆ బుక్కు ఎందుకు రాశారో వివరించలేదు. ఆ బుక్కు ఒకవేళ మనం చదువుతున్నప్పుడు మన ప్రక్కన కూర్చొని వివరిస్తాడా? లేదు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథం రాసిన ఆథర్ ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఈ బుక్ రచయిత మన ప్రక్కనే కూర్చొని వివరిస్తాడంట. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు చాలా సున్నితమైన వ్యక్తి. ఆయన ఆహ్వానిస్తే తప్ప రాడు. అందుకే మనం ప్రార్థించేటప్పుడు ఆయనను ఆహ్వానించాలి. వాక్యం చదివేటప్పుడు ఆ వాక్యం మనకు అర్థం అవ్వదు చాలాసార్లు. నేను కూడా మా కాలేజ్ మొత్తంలోనే చాలా టాపర్ని, అందరికంటే ఎక్కువ చదవగలిగిన దాన్ని. కానీ నేను కొత్తగా దేవుని తెలుసుకున్నప్పుడు నాకు వాక్యం అసలు ఏం అర్థమయ్యేది కాదు. మా కాలేజీలో అందరికంటే చదువు రాని ఒక మొద్దు కూడా వాక్యం చాలా చక్కగా చదివేసేవాడు. అతని దగ్గర ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడిగేదాన్ని, నీకంటే నేను ఎక్కువగా చదవగలుగుతాను, నీకంటే ఎక్కువ జ్ఞానం నాకుంది, కానీ నేను ఈ వాక్యం ఎందుకు చదవలేకపోతున్నాను అని ఆమెను అడిగినప్పుడు ఆమె చెప్పిన సమాధానం, పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తే తప్ప ఈ వాక్యం మనకు అర్థం అవ్వదు, ఈ వాక్యాన్ని మనం చదవలేము. ఈ లోకంలో మనకెంత జ్ఞానం ఉండొచ్చు, ఈ లోకంలో మనకెంత సామర్థ్యం ఉండొచ్చు, కానీ ఆయన సహాయం లేకపోతే మనం వాక్యం చదవలేము, అర్థం చేసుకోలేము, దాని ప్రకారం కూడా జీవించలేము, అసాధ్యం అవుతుంది. ఈ లోకంలో మనం మన కష్టాల నిమిత్తం ఎంతో ప్రార్థించాలని భారముగా దేవుని సన్నిధిలో కూర్చుంటాం, కానీ ఐదు నిమిషాల కంటే ఎక్కువ ప్రార్థించలేం. స్తుతించాలి అన్నా కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి.